క్రైస్తవులపై దాడులను Visakhapatnamలో గాజువాక క్రైస్తవుల ఐక్య వేదిక పాస్టర్లు తీవ్రంగా నిరసించారు. పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతి ఉదాంతంపై లోతుగా విచారణ చేయాల్సిన అవసరం ఉందన్నారు. పాస్టర్ ప్రవీణ్ పగడాల దాడి కేసులో నిందితులను వీలైనంత త్వరగా గుర్తించి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. శాంతి కాముకులైన క్రైస్తవ ఆరాధకులపై దాడులు హేయమైన చర్యగా మండిపడ్డారు.
ఈ పారిశ్రామిక ప్రాంతంలో ఉన్న క్రైస్తవులు.
శాంతికి మారుపేరు. ఈరోజు అలాంటి పాస్టర్స్ మీద ఈ విధమైనటువంటి ఘాతుకాలకి పాల్పడుతున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉంటే చాలా బాధగా ఉంది. ఈరోజు ప్రభుత్వాలు కూడా ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. క్రైస్తవ పెద్దల్లో ఇంకా కొన్ని అనుమానాలు ఉన్నాయి, ఇంకా లోతు దర్యాప్తు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే దేశంలో ఎప్పుడూ కూడా ఇలాంటి మత కలహాలకి తావు ఇవ్వకూడదు. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అన్నటువంటిది అందరూ కూడా సమానంగా వెళ్తున్నటువంటి పరిస్థితి. కుల మతాలు ఏదైతే కుల చిచ్చులు కానీ మత చిచ్చులు కానీ ఉండకూడదు అన్నటువంటి ఒక ఆలోచనతోనే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలు ముందుకెళ్తా ఉన్నాయని నేను అనుకుంటా ఉన్నా. మరి అలాంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఏదైతే ప్రవీణ్ గారి మీద, రెండోది ఇంకో బాధాకరమైన విషయం ఏంటంటే డిప్యూటీ సీఎం గారు కూడా దీని మీద స్పందించాలి. ఎందుకు నేను చెప్తా ఉన్నానంటే కూటమిలో ఉన్నటువంటి నాయకులుగా ఈరోజు నేను అందులో ఉన్నటువంటి ఒక నాయకుడిగా మన ప్రభుత్వం మీద ఎలాంటి మచ్చలు పడకూడదు అన్నటువంటి ఒక ఆలోచనతో నేను కూడా మరి కూటమి నాయకులు కూడా నేను మనవి చేస్తూ ఉన్నాను, రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను.
అయితే దీని విషయంలో నిష్పక్షపాతంగా మరి విచారణ జరగాలని, ఆ కుటుంబానికి న్యాయం జరగాలని, మరి ప్రవీణ్ పగడాల గారి యొక్క మిస్సెస్ వారి కుటుంబం వారిని క్షమిస్తున్నామని చెప్పినప్పటికీ కూడా ఇక ముందు ఇటువంటి ఘోరాలు నేరాలు జరగకుండా నిష్పక్షపాతమైనటువంటి ఒక ఇన్వెస్టిగేషన్ జరిగి దోషులు బయటికి తెలియపరచబడాలి. ఖచ్చితంగా క్రైస్తవుల మీద జరుగుతున్నటువంటి ఈ దాడులు ఆగాలి. క్రైస్తవ సమాజం దేశం కొరకు ప్రార్థించేవారు, మరి అధికారుల కొరకు ప్రార్థించేవారే కానీ దేశానికి క్రైస్తవుల వల్ల ఎటువంటి నష్టము ఉండదు. క్రైస్తవ్యం వల్ల దేశంలో ఎన్నో గొప్ప కార్యాలు జరిగినాయి. మరి స్కూల్స్, విద్యా వ్యవస్థ, లేకపోతే హాస్పిటల్స్ కానివ్వండి, మరి పేదవారిని పైకి తీసుకొచ్చే విషయంలో ఎన్నో మంచి కార్యక్రమాలు చేసినటువంటి ఒక మతమాన్ని లేకపోతే ఒక